అన్యాయాల్ని ఎత్తి చూపుతూ మరి ఫిబ్రవరి 2వ తారీఖున వరంగల్ ఆర్ట్స్ కళాశాల మైదానంలో జరగబోయేటటువంటి రాజకీయ యుద్ధ భేరికి మరి లక్షల సంఖ్యలో బీసీలందరూ మరి ఇప్పటి వరకు బీసీలు అనైక్యంగా ఉంటారనేటటువంటి నినాదంతో పాలిస్తున్నటువంటి పాలకులకు మరి బుద్ధి చెప్పే విధంగా మేమంతా ఏకమైన అనేటటువంటి నినాదంతో లక్షల మంది ఆ యొక్క వేదిక ద్వారా ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణ పాలకులకు, కేంద్రంలో ఉండబడినటువంటి అగ్రవర్ణ పాలకులకు బుద్ధి చెప్పే విధంగా ఆ యొక్క సభ నిర్వహించుకోబోతా ఉన్నాం. ఆ సభ ద్వారా మా బిడ్డలకు ఏదైతే ఈడబ్ల్యూఎస్ ద్వారా జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, రాజకీయంగా ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, మరి 42% రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేయకుండా తాత్సారం చేస్తున్నటువంటి పార్టీలన్నిటికీ కూడా బుద్ధి చెప్పాలనేటటువంటి లక్ష్యంతోనే మరి అక్కడ చర్చ జరగబోతా ఉంది. దాని ద్వారా భవిష్యత్ కార్యాచరణను కూడా నిర్ణయించుకోబోతా ఉన్నాం. మరి బీసీలకు మేలు జరగాలంటే అంతిమంగా రాజ్యాధికారమే లక్ష్యంగా 160% పైబడినటువంటి మేము ఈ రాజకీయ పార్టీ మీద ఆధారపడి మరి మేము పోరాటం చేయాల్సినటువంటి అవసరం లేదు. మా జాతులు చైతన్యం అయితే మా ఓట్లు మేము వేసుకుంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారాన్ని అందిపుచ్చుకోవడం తథ్యం అనేటటువంటి వాస్తవాన్ని మా జాతులకు తెలియజేయడం కోసమే మరి ఆ యొక్క రాజకీయ యుద్ధ భేరి చేపడతా ఉన్నామని తెలియజేస్తూ, ఆ యొక్క రాజకీయ యుద్ధ భేరికి ఈ తెలంగాణ ప్రాంతం నుండి ఎవరు కూడా మరి పిలవలేదనేటటువంటి భావన లేకుండా ఇది అందరి బాధ్యత. ఈ బీసీ కుటుంబంలో పుట్టిన ప్రతి బిడ్డ తమ ఆత్మగౌరవాన్ని చాటుకునే విధంగా అక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ యొక్క రాజకీయ యుద్ధ భేరికి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, నాయకత్వం.